Hello friends, welcome back to another video. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇవాళ దుబాయ్లో నిత్యావసర వస్తువులు, పప్పులు, బియ్యం ఏమేమి ఉన్నాయి, ఎంత రేట్లు ఉన్నాయో చూద్దాం ఇవాళ. ఇవేంటో బటర్ బీన్స్ అంట, కిలో ట్వంటీ ధరమ్స్ ఉన్నాయి. ఇవి చెమ్మకాయలు లెక్క కొడుతున్నవి. మీకు తెలిస్తే చెప్పండి కింద కామెంట్లో. యాక్చువల్గా గల్ఫ్లో మన తెలుగు వాళ్ళకు నాలుగు పప్పులు అంటే చాలా చాలా ఇష్టము. ఒకటి పెసరపప్పు. మీరు ఇక్కడ చూడొచ్చు, పెసరపప్పు కిలో పది ట్వంటీ ఫైవ్ పిల్స్ ఉంది ఇక్కడ ధరమ్స్ అన్నట్టు. ఇండియా రెండు వందల నలభై అవుతాయి. కందులు, తొగర్లు, masoor dal ఈ మూడు సేమ్ అన్నట్టు. Kilo eleven point twenty five fils ఉంది ఇక్కడ. ఇండియా టూ సెవెంటీ రూపీస్ అవుతాయి ఇండియా. పర్ కేజీ తెల్ల నువ్వులు forty one point twenty five fils dirhams ఉన్నది. ఇండియన్ రూపీస్ తొమ్మిది వందల డెబ్బై పర్ కిలో. ఇవేంటో తెలియదు, సాగో సీడ్స్ అట, చూడలేము మనము. ఇది masoor dal, ఇందాక అయిపోయినాము, ఎర్రపప్పు అంటారు దీన్ని. ఎయిట్ ఎయిటీ ఉంది, అంటే ఇండియా వన్ నైంటీ. మక్కలు, మక్క అటుకులు ఎంత ఉన్నది kilo ten twenty five fils ఉంది. Per K G Indian rupees two forty. కొత్తిమీర, ధనియాలు, ధనియాలు వచ్చేసి ఎనిమిది ముప్పై ఏడు పైసలు ఉన్నది. ఇది కూడా కిలో నూట ఎనభై ఉన్నది. ఇది ఏందో తెలియదు. ఇవి తెల్ల శనగలు, కిలో నైన్ థర్టీ సెవెన్ అంటే Indian rupees two twenty per K G. ఇవైతే ఉలువలు, ఉలువలు కిలో వచ్చేసి టెన్ ట్వంటీ ఫైవ్ పిల్స్ ధరమ్స్ ఉంది, అంటే మన ఇండియన్ రూపీస్ కిలో రెండు వందల నలభై. వీకెండ్ వచ్చిందంటే గుడాలకు ఫేమస్ బొబ్బర్లు. ఇవేం రేటు ఉన్నాయో చూద్దాం. Per K G twelve point forty five fils ఉన్నది ఇక్కడ. అయితే ఇండియన్ వచ్చేసి రెండు వందల తొంభై ఐదు కిలో ఉంది. ఫ్రీకి అంటే గోధుమ, ఇది ఉప్మా కోసం యూజ్ చేస్తారు. ఆ kilo thirty point twenty five fils ఉంది. ఇండియా రూపీస్ వచ్చేసి కిలో సెవెన్ ట్వంటీ ఉంది. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూడండి, దీని గురించి తెలుసుకోవాలంటే డాక్టర్ మంతెన సత్యనారాయణ గారి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. కినేవో వైట్ అంట, సేమ్ బియ్యం లాగానే ఉంటాయి. ఇవి kilo sixty three point sixty two ఉంది. ఇండియా పదిహేను వందలు పర్ కేజీ ఉంది. పల్లి పలుకులు పర్ కేజీ ట్వంటీ ధరమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇండియాలో నాలుగు వందల ఎనభై ఐదు పర్ కిలో ఉంది. ఫ్రెండ్స్, ఇప్పుడు బియ్యం రేట్లు చూద్దాము. Friends, five K G Vietnam country rice bag వచ్చేసి నైన్టీన్ ధరమ్స్ ఉంది. ఇండియావి ఐదు కిలోలకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఇది కూడా సేమ్ ఐదు కిలోలకు ప్రైస్ వచ్చేసి ఇండియన్ రూపీస్ ఏడు వందల పది ఉంది. ఇక టిల్డా basmati rice చూద్దాము. ఇది ముప్పై నాలుగు ఫిఫ్టీ పిల్స్ అంటే ఎనిమిది వందల పది ఇండియన్ రూపీస్. ఇది మెహ్రాన్ లాంగ్ గ్రెయిన్ అంట, కిలో వచ్చేసి మూడు వందల ఇరవై ఐదు Indian rupees. One K G Daawat rice మూడు వందల అరవై ఐదు ఇండియన్ రూపీస్ ఉంటే, India brand Lal Killa brown rice price one K G nineteen point twenty five fils dirhams ఉంటే ఇండియన్ రూపీస్ ఒక కిలోకు నాలుగు వందల యాభై ఐదు రూపీస్ ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఇటలీ Rice చూడండి, కాసినెట్టో కార్నరోలి Rice.
One K G twenty twenty five fils ఉన్నాయి. ఇండియావి నాలుగు వందల డెబ్బై ఐదు పర్ కేజీ ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మజిదల్ ఫుడ్ టైం క్యారీఫోర్లో తీయబడింది. ఫ్రెండ్స్, ఈ థాయిలాండ్ Rice చూడండి. అన్ని రైసులతో పోలిస్తే ఇది highest price, K G twenty point fifty fils dirhams. ఇండియావి ఒక కిలోకు నాలుగు వందల ఎనభై ఐదు రూపీస్. తింటే తీయగా వస్తుంది దీని special. So Thai sibling sticky rice ఇలా ఉంటే అఫోర్డబుల్ ప్రైస్, క్వాలిటీలో నంబర్ వన్, క్విక్ సేలింగ్. నాకు నచ్చిన brand Indian gate basmati rice. ఐదు కిలోలకు యాభై రెండు ధరమ్స్ ఉన్నాయి. మరి ఇండియావి పన్నెండు వందల ఇరవై రూపీస్ పర్ ఫైవ్ కేజీ. వస్తువు ఏదైనా ఇండియా అంటే చాలు, ఒక నమ్మకమైన బ్రాండ్. ఫ్రెండ్స్, మీరు ఏ రైస్ని ఇష్టపడతారో కింద కామెంట్లు చెప్పండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Bye, take care.